బాహుబలి టూ గురించి ఓ వార్త హంగామా చేస్తుంది. ఇంతకీ విషయం ఏంటంటే, ఈ మూవీకి చిరంజీవితో వాయిస్ ఓవర్ చెప్పించడానికి డైరెక్టర్ జక్కన్న ట్రై చేస్తున్నాడంటూ పుకార్లు షికార్లు చేశాయి. రాజుల కాలం సీన్స్ ని కలిపే క్రమంలో చిరు వాయిస్ అయితే బాగుంటుందని ఆయనతో చెప్పించడం వల్ల ప్రాజెక్ట్ కి మరింత వెయిట్ వస్తుందనేది రాజమౌళి థాట్ గా సోషల్ మీడియాలో ప్రచారం సాగింది. తెలుగులో చిరంజీవి, తమిళం, కన్నడ, బాలీవుడ్ లో అక్కడి స్టార్స్ తో చెప్పాలని భావిస్తున్నాడని టాక్. ఈ వార్తలను జక్కన్న తోసిపుచ్చాడు. ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని, ఎవరో కావాలని క్రియేట్ చేశారని అన్నాడు. అందులోనూ పోస్ట్ ప్రొడక్షన్ పనులు ముగింపు దశకు వచ్చాయని యూనిట్ చెబుతున్నమాట. సినిమాలకు వాయిస్ ఓవర్ ఇవ్వడం చిరుకు కొత్తేమి కాదు. గతంలో రుద్రమదేవి, ఘాజీ వంటి సినిమాలకు వాయిస్ ఇచ్చిన సంగతి తెలిసిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత news బోల్డ్గా.